హాయ్ ఫ్రెండ్స్, ఈసారి సంక్రాంతి పండగకైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామండి నంద్యాలకు. నంద్యాలలో పండగ చాలా బాగా చేసుకున్నాము. అక్కడైతే ఫస్ట్ నంద్యాలలో వెళ్ళిన తర్వాత ఇలా షాపింగ్కి అయితే వెళ్ళాము. పిల్లలకి బట్టలు తీసుకోవడానికి అయితే వెళ్ళాము. ఫస్ట్ వెళ్ళడమే ట్రెండ్స్లోకి వెళ్ళామండి. ట్రెండ్స్లోకి వెళ్ళిన తర్వాత మా పిల్లలు చేసిన హంగామా అంతా ఇంత కాదు. ఒకసారి చూడండి, లోపలికి వెళ్తున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ పాప కోసం అయితే చూడాలని వెళ్ళాము. కానీ మాకు అంతగా ఏమీ నచ్చలేదు పాపకి. తర్వాత పిల్లలు అయితే చూస్తూ ఉన్నారు చూడండి. హాయ్, ఇది నంద్యాలలోని ట్రెండ్స్ అండి, నంద్యాలలో ఉంది. పైన ఫ్లోర్కి వెళ్తున్నాము మేము. మామూలుగా స్టెప్స్ ఎక్కి వెళ్తూ ఉంటే ఇక్కడ ఉన్న ఈమెమో స్టెప్స్ ఎందుకు ఎక్కడం, పిల్లలు ఉన్నారు కదా లిఫ్ట్లో వెళ్ళండి అని చెప్తుంది. ఓకే అని లిఫ్ట్లో వెళ్తున్నాము. మా మామయ్య మా బాబాయ్ అయితే లిఫ్ట్ ఎందుకు నడుచుకుంటూ వెళ్దాము పదండి అని వెళ్ళిపోతున్నాడు. మేమైతే లిఫ్ట్లోనే వచ్చేస్తున్నాము. మా బాబుకు చూడండి అదొక ఆనందం అయిపోయింది, మళ్ళీ వెళ్ళాలని అలాగే నిలబడుకున్నాడు. అయ్యి ఇప్పుడైతే మా పింకీకి డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఎన్ని డ్రెస్సులు ఉన్నా ఇంకా మంచిగా కావాలనిపిస్తుంది మనకి. చూడు ఎన్ని డ్రెస్సులు ఉన్నా ఇంకా వెతుక్కుంటూనే ఉన్నా. మా చిన్ను చూడండి ఎలా వెతుక్కుంటున్నాడు టీషర్ట్స్ అన్నీ. వాళ్ళ మామ అల్లుడు, అల్లుని కోసం టీషర్ట్ వెతుకుతున్నాడు చూడండి. చూడండి ఎలా వేసుకుని పరిగెత్తుతున్నాడో టీషర్ట్. కేతన్కైతే వాళ్ళ అత్త అయితే డ్రెస్ సెలెక్ట్ చేసేసింది. ఓకే, నెక్స్ట్ మేమైతే పింకీకి ఈ డ్రెస్ అనుకున్నానండి. మా గోపెన్ అయితే చూస్తున్నాడు ఒకసారి, దాంట్లోకి జీన్స్ బాగుంటుంది అని. చూద్దాం మరి ఎలా ఉంటుందో. ఇదిగో ఇవి సెలెక్ట్ చేశాడు. మా బుడ్డోడు చూడండి, ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి తీసుకుని వస్తూనే ఉన్నాడు. ఫస్ట్ ఒక టీషర్ట్, తర్వాత ఇంకో టీషర్ట్, దాని మీద చించాను ఉన్నాడంటే అదే తీసుకుంటాను అంటున్నాడు. నెక్స్ట్ చూడండి మా పింకీకి వాళ్ళ మామ సెలెక్ట్ చేసిన డ్రెస్ నాకైతే బాగా నచ్చిందండి.
చాలా బాగుంది కదా! ఓ బాగుందండి. మా బాబాయ్ లిఫ్ట్లో అస్సలు రాడండి. ఎంతసేపు ఉన్నా స్టెప్స్ ఎక్కాలి, వాకింగ్ చేయాలి అని చెప్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆర్మీ కదా. వీనికైతే సెలెక్షన్ కుదిరిపోయింది, డ్రెస్సులు చూపిస్తున్నాడు చూడండి. నెక్స్ట్ ఇప్పుడు చిన్నుకి, పింకీకి. పింకీకి ఒక డ్రెస్ తీసుకున్నాం, అయినా కూడా ఇంకో డ్రెస్ సెలెక్ట్ ఇంకో డ్రెస్ తీస్తుంది. మళ్ళీ స్లిప్పర్స్ దగ్గరికి వెళ్ళాడు చూడండి. అలసిపోయి సలసిపోయి సెల్లు చూసుకుంటూ కూర్చున్నాడు. ఓయ్. ఓకే, ఇప్పుడైతే కేతన్ కోసం మళ్ళీ ఇంకో డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నారు. Short points. Okay okay. ఇది ట్రయల్ రూమ్ అండి. మన ఇష్యూ రేమో మా ఆయన వీడియో తీస్తున్నాడు చూడండి, మిర్రర్లో తీసుకుంటున్నాడు. అయ్ చూడు ఎలా జారుతున్నాడో. ఈసారి సంక్రాంతి పండుగ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా చాలా బాగా ఉంది. ఇలా షాపింగ్ చేయడము బాగా నచ్చింది. మా పింకీ పాప నిద్రపోతూ ఉంది. నెక్స్ట్ మళ్ళీ చూడండి, లిఫ్ట్ పని చేయట్లేదు అప్పుడే. ఫస్ట్ ఫ్లోర్లో లిఫ్ట్ పనిచేసింది కానీ సెకండ్ ఫ్లోర్లో పని చేయట్లేదు. ఇప్పుడు మా బాబాయ్ చెప్పినట్లు మాకు వాకింగ్ తప్పలేదు. నెక్స్ట్ తీసుకున్న డ్రెస్సులకైతే బిల్ పేమెంట్ చేస్తున్నారు. నాకేమో ఇది బాగా నచ్చింది డ్రెస్సు. ఇలాంటిది పింకీ పాపకు ఉందా అని అడుగుతున్నానండి, కానీ అంత చిన్న పాపకు లేదు. కొంచెం హైట్గా ఉన్న వాళ్ళకైతే 5 ఇయర్స్ 6 ఇయర్స్ వాళ్ళకైతే ఉన్నాయన్నారు. మా పాపకి ఇంకా 3 ఇయర్సే కదా, లేవంటున్నారు. మాకు పింకీ పాప నిద్రపోయి లేసింది కదా, కొంచెం ఏడుస్తుంది.
మా అత్తమ్మ అలసిపోయి సొలసిపోయి ఇక్కడ కూర్చుంది. ఓకే. డ్రెస్సులు అయితే సెలెక్షన్ చేసేసాము. ఓన్లీ కేతన్కి ఒక్కటే సెలెక్ట్ అయిపోయాయి. ఇంకా బాబుకి పింకీకి లేదు. ఇంకో షాప్కి వెళ్ళాలి, అక్కడ తీసుకోవాలి. ఓకేనండి, బాయ్ బాయ్.